అందుకే దేవాలయంలో దీన్ని సత్కారం అని చెప్పడానికి లేదు. కేవలం స్వామివారి యొక్క శేషవస్త్రాన్ని మీకు అందజేసి ఆ శేషవస్త్రం కప్పుకున్నప్పుడల్లా భగవంతుడు మీకు గుర్తుకు వచ్చి భగవంతుడికి కిం కరోమి, నేను ఎటువంటి సేవ చేయాలి అనేటువంటి భావం మీలో కలగడానికే ఆ శేషవస్త్రం మీకు ఇవ్వడం, దాని అర్థం అది. అంతేగాని చప్పట్లు కొట్టించి మీరు, భక్తుడు చాలా తెలివైనటువంటి వాడు. మీరందరూ కూడా అన్నమయ్య సినిమా చూశారు. వెంకటేశ్వర స్వామి అంటాడు, నీవు పాడాలి రాయాలి అనుకున్నావు కాబట్టి రాశావు, ఒక పాట పాడవయా అని కోరుకుంటాడు. నాకు ఓపిక లేదయా తీసుకుపోమంటాడు. అప్పుడు ఆయనే ఒక చరణాన్ని అందిస్తాడు. అందించినప్పుడు పాడతాడు. అందుకని భక్తుడు మనసులో ఉండి ఇవ్వాలి అనుకున్నప్పుడు మాత్రమే ఇస్తాడు. ఆ ఇవ్వాలి అనేటువంటి భావం కలగజేయడానికి ఇలాంటి దేవాలయ ప్రాంగణం కావాలి. అందుకని ఈ దేవాలయంలో ఆంజనేయ స్వామికి, భవానీ అమ్మవారికి.